Hi hello guys, welcome back to our channel. నేను మీ సిరిని. దోశ పిండితో ఎన్నో రకాల దోశలు పోయొచ్చని చూపించబోతున్నాను. ముందుగా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనము బియ్యం నానేసి మిక్సీలో ఆడించుకొని ఒక గిన్నెలోకి పోసుకొని ఉంటాం కదా, ఆ పిండిని మనము ఒక గిన్నె తీసుకొని కొద్దిగా పిండిని దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్టు, కొద్దిగా చక్కెర వేయాలన్నమాట. ఎందుకంటే దోశలు ఎర్రగా రావటానికి పోసేసుకొని బాగా కలిపి మిక్స్ చేసేసుకోండి. మీరు కొన్ని వాటర్ పోసుకోవాలంటే వాటర్ పోసైనా కలిపి పెట్టుకోవచ్చు. నేను బాగా వాటర్ పోయకోకుండా నేను బాగా కలిపెట్టేసాను. ఇవి రెండు వేసేసాక ఉప్పు చక్కెర కొద్దిసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. తర్వాత 10 మినిట్స్ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ బాగా హీట్ ఎక్కాక దాని మీద ఇలా పిండి వేసేసి దోశ చేసేసుకోండి. తర్వాత దాని మీద కొంచెం ఆయిల్ వేసేసి మూత మూసి పెట్టేసేయండి. తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా ఏగింటుందన్నమాట. ఇప్పుడు దాన్ని చుట్టుపక్కల మొత్తం ఇలా గరిటతో బాగా అనుకొని తిప్పేసుకోండి. ఇదిగోండి నార్మల్ దోశ ఇది. ఇప్పుడు మనము ఇంకొకసారి అలాగే దోశ పిండి వేసేసుకొని చక్కెర దోశ అయితే వేసేసుకుందాము. చక్కెర దోశ అనేది చాలా మందికి ఇష్టం ఉంటుంది, నాకు కూడా కొద్దిగా ఇష్టము, అందుకని చక్కెర దోశ వేసేసాను. ఇది చక్కెర దోశ. ఫస్ట్ ఇది నార్మల్, మరి తర్వాత చక్కెర దోశ. చూడండి బాగా వచ్చాయి. ఇప్పుడు తర్వాత ఇంకొకసారి పిండి వేసేసుకొని మళ్ళీ బాగా దోశలాగా గరిటెతో బాగా తిప్పేసి ఇప్పుడు ఆనియన్ దోశ అన్నమాట. పిండి వేసిన వెంటనే ఆనియన్స్ వేసేసేయాలి, ఎందుకంటే పిండిలో ఆనియన్స్ బాగా అతుక్కుంటాయి అన్నమాట, అప్పుడే బాగుంటుంది. తర్వాత మూత మూసి పెట్టేసి తర్వాత తీసేసి తిప్పకండి, అలాగే ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇది ఆనియన్ దోశ. ఇప్పుడు ఇంకొకసారి మళ్ళీ వేసేసి మళ్ళీ తిప్పేసి ఇప్పుడు మనము మసాలా దోశ అయితే వేసేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి పిండి మొత్తం బాగా వేడెక్కాక ఇలా కారం అనేది ఇలా పూసేసుకోవాలి. నాది రెడ్గా రాలేదు ఎందుకో ఏమో, నెక్స్ట్ టైం ఇంకొకసారి చూపిస్తాను. ఇప్పుడు దాని మీద కొన్ని కారం పూసేసాక ఆనియన్స్ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసిన తర్వాత ఇలా పళ్ళెం వేసేసి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది మసాలా దోశ అయిపోయింది. ఇప్పుడు మనము ఎగ్ దోశ అయితే పోసేసుకుందాము. ఇలా పిండి మొత్తం జరిపేశాక కొద్దిగా కారం వేసేసి ఇలా బాగా పూసేసుకోండి. తర్వాత ఇప్పుడు ఎగ్ని పగలగొట్టి వేసేసుకోండి వెంటనే. ఇప్పుడు దాన్ని చుట్టూరా స్ప్రెడ్ చేసేయండి ఎగ్ని. వేసేసిన తర్వాత దీని మీద పెప్పర్ పౌడర్ కొద్దిగా వేసేసుకోండి, ఎక్కువ కాకుండా. దీని మీద అలాగే కొద్దిగా కారం పొడి, కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా కొద్దిగా చిటికెడు అన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత కొద్దిగా దీని మీద ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఇలా కాగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఆ పక్క తిప్పేసేసి కింద బాగా ఉడకనివ్వండి. అంతే, అయిపోయాయి. నేను ఇప్పుడు మా normal dosa, egg dosa, onion dosa, చక్కెర దోశ, masala dosa ఇంకా చాలా చేయొచ్చు, కానీ టైం లేదు, అందుకే చూపించలేదు. ఇవైతే చేసేసుకొని మీ ఇంట్లో తినేయండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys.